కోల్కతాలో ఫేమస్ Kali temples visit చేసాము. సో ఫస్ట్ అయితే దక్షిణేశ్వర్ వెళ్తున్నాం అనమాట. సో దానికి వచ్చేసి హాఫ్ టుక్ టుక్లో వెళ్ళాము అండ్ హాఫ్ జర్నీ వచ్చేసి బోట్ రైడ్ వెళ్ళాము అనమాట. The best journey, boat ride అయితే చాలా బాగుంది అండ్ టికెట్ కూడా చాలా చాలా చీప్ అనమాట. పర్ హెడ్ వచ్చేసి సెవెన్ రూపీస్ అనమాట. అండ్ బోట్ రైడ్ జర్నీ కూడా లైక్ ఫైవ్ మినిట్స్ ఉంటుంది, సో వర్త్ అనమాట. అండ్ జర్నీ కూడా చాలా ఎక్సైటింగ్గా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. టెంపుల్ అయితే టూ మచ్ క్రౌడెడ్ ఉంది. మేము వెళ్ళింది వీకెండ్ అనమాట. సో చాలా అంటే చాలా రష్ ఉంది. ఇంకా ఈ టెంపుల్ లోపలికి వెళ్తే three to four hours minimum ఇంకా మాకు అక్కడే టైం అయిపోతుంది అనమాట. నెక్స్ట్ మళ్ళీ చాలా విజిట్ చేయాలి అని చెప్పేసి ఇంకా అది స్కిప్ చేసేసాము. ఎలానో కాళీఘాట్ కూడా వెళ్తున్నామని చెప్పేసి సో ఇప్పుడైతే కాళీఘాట్కి వెళ్తున్నాము. ఈ Kali temple కూడా చాలా ఫేమస్ అంట. That ఇంకా సాటర్డే సండేస్ అంటే ఫుల్ క్రౌడెడ్ ఉంటుంది. సో ఆఫ్ కోర్స్ చూస్తున్నారు కదా ఎంత క్రౌడ్ ఉందో. దట్టు మేము కొంచెం స్పెషల్ లైన్లో వెళ్ళాము. ఫుల్ సఫకేషన్ వచ్చింది అసలు. చాలా అంటే చాలా మీద మీదకి వచ్చేసారనమాట. నిజంగా దర్శనం అయ్యి బయటకు వస్తానా రానా అని చెప్పి అనుకున్నా. ఆర్గనైజింగ్ కానీ మెయింటెనెన్స్ కానీ అస్సలు సరిగ్గా లేదు. చాలా ప్రాబ్లం అయిపోయింది మాకు. సబ్స్క్రైబ్.